నమస్తే, నేను మీ శ్రీనివాస్ని. ప్రస్తుతము స్కూళ్ళకు సంబంధించిన కాంపౌండ్ వాల్స్ కడుతున్నారు కొన్ని స్కూళ్ళకి, అంటే ప్రైమరీ స్కూళ్ళకి. అయితే మరి ఈ కడుతున్న స్కూళ్ళకు సంబంధించిన కాంపౌండ్ వాల్స్ కాంక్రీట్ కానీ అంటే మెటీరియల్ చక్కగా వేయట్లేదు అని చెప్పేసి విలేజర్స్ వచ్చేసి కంప్లైంట్ ఇచ్చినారు కన్నెపల్లి కొత్తపల్లి గ్రామంలో, జజ్జరవెల్లి జీపీ. మరి ఇది ఏంటి అని చెప్పి వాళ్ళు అడిగితే వాళ్ళను నెగ్లెక్ట్గా, మరి మీరు ఎక్కడన్నా చెప్పుకోండి, ఏమైనా చేసుకోండి, మేము ఇట్లా చేస్తామని చెప్పేసి అన్నారంట. నన్ను వచ్చి వాళ్ళు పిలిస్తే నేను వెళ్ళాను. వెళ్ళి చూస్తే వాళ్ళు నైట్లో చేస్తున్నారు. Night eight to ten P M టైంలో వాళ్ళు పనిచేస్తున్నారు. నేను అన్నాను, మరి జనము అంటే ప్రజ ప్రజలు చూస్తున్నప్పుడు చేయాలి ఏ పైన అయినా కూడా, నైట్ టైం చేయకూడదు కదా అని అంటే, అయితే ఏమవుతుంది అనేసి అన్నారు. నేను ఆ స్కూల్ ఎంఈఓ గారికి కానీ ఏఈ గారికి కానీ ఫోన్ చేసి చెప్పినాను. వాళ్ళు వస్తానన్నారు, రాలేదు. ఇన్స్పెక్షన్ ఇంతవరకు జరగట్లేదు. ఏఈ గారు ఏఈ గారు కానీ, ఎంపీడీఓ గారు కానీ, మన ఎంఈఓ గారు కానీ, అంటే ఎంఈఓ గారికి సంబంధం ఏంటంటే వాళ్ళ స్కూల్ అది, ఎంపీడీఓ అని అంటే ఫండ్ వాళ్ళది, ఏఈ అంటే ఆయన దానికి సంబంధించిన అంటే వర్క్ ఎలా నడుస్తుంది అని చెప్పి ఇన్స్పెక్షన్ చేసేవాళ్ళు. మరి వాళ్ళైతే ఇంతవరకు రాలేదు. మరి ఇదంతా బాగానే ఉంది. నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్పినందుకు రమేష్ అనే వ్యక్తి, భాస్కం రమేష్ అనే వ్యక్తి, నువ్వు మాకు కంట అవుతున్నావు, మేము నిన్ను చూస్తాం, మేము అంటే అట్లా అంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మరి ఈ కాంట్రాక్టర్లు ఇట్లా దురుసుగా వ్యవహరిస్తున్న పద్ధతి కనబడుతూ ఉన్నది. మరి వీరికి వీరిని అదుపులో తీసుకునే వాళ్ళు ఎవరు లేరా? ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడే వాళ్ళను మరి అదుపులోకి తీసుకునే వాళ్ళు లేరా? మరి ఇలాంటి ఇలాంటి మాటలు మాట్లాడడం, ప్రజల్ని కేర్ చేయకపోవడం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే వాళ్ళను ప్రజలు ప్రశ్నిస్తే ప్రజలకు అండదండగా ఉండేవాళ్ళు లేరా? మరి ఎవరైతే ప్రశ్నిస్తే వాళ్ళను భయపెడతా ఉంటారో ఇట్లనేనా? అంటే ఇప్పుడు అనాల్సి వస్తుంది, అనకుండా చూసుకోవాలి అని అంటే అను అనకుండా చూసుకోవట్లేదు. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇదేనా ఇదేనా పద్ధతి? మరి జనాలను భయభ్రాంతులకు గురి చేయడమేనా అని చెప్పేసి ప్రజలు అంటున్నారు. మరి ఇలాంటి వారికి బుద్ధి చెప్పడానికి మరి ప్రజలే కంకణం కట్టుకొని బయటికి వెళ్ళడం చాలా అవసరం. ప్రభుత్వం కూడా దీని గురించి ఆలోచించాలి. మరి మీ పేరును చెడ్డత పేరు తెచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఇలాంటి సంఘటనలు ఇంకా జరగకుండా చూడాలని మీతో విన్నవిస్తూ S S G news T V.